హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఐకియాకి వెళ్ళాను కదండి, ఆ వీడియో పోస్ట్ చేశాను. ఆ తర్వాత ఐకియా నుంచి మేము Rameshwaram Cafe స్టార్ట్ అయింది కదా, మాదాపూర్లో స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేశాము క్రౌడ్ ఎక్కువ ఉంటుందని, కానీ మరీ ఇంతగా ఉంటుందని అనుకోలేదు. అక్కడ డిన్నర్ చేసుకుందాంలే అని ఐకియాకి నేను ఈవినింగ్ వెళ్ళాను. So night nine nine thirty ఆ టైంలో రామేశ్వరం కెఫేకి వెళ్తే అక్కడ చూడండి పరిస్థితి ఎలా ఉందంటే, అసలు తిరునాళ్ళు జాతరలు జరుగుతాయి కదా, అక్కడ ఉంటారు కదా అంతమంది జనాలు, అలా అంతా ఉన్నారనమాట. చాలా చాలా క్రౌడ్ ఉంది. సో అక్కడ సరేలే ఏముంది తొందరగా అయిపోతుందేమో అని క్యూలో నిల్చున్నారు మా వారైతే. బట్ ఏమైందంటే ఆ క్యూలో నిల్చున్న తర్వాత హోల్డ్లో పెట్టేశారనమాట, మనకి టోకన్స్ ఇవ్వట్లేదు. అది చాలా మంచి విషయం అనిపించిందండి నిజంగా. లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. అప్పటికే నైన్ థర్టీ అలా అయిపోయింది. టెన్ థర్టీ లెవెన్కి మేము డిన్నర్ చేసేవాళ్ళము. అప్పటి వరకు వెయిట్ చేస్తే ఇంకా ఈ క్రౌడ్లో మనకు తినాలనే మూడ్ కూడా వెళ్ళిపోద్ది కదా, అసలు తినలేము కూడా. అందుకనేసి ఇంకా వెళ్ళిపోదామండి ఇంకా అనేసి నేను మా వారికి చెప్తే ఆయన కూడా ఇంకా వెళ్ళిపోదాము అని ఇంకా రిటర్న్ వెళ్ళిపోయామండి. వెళ్ళి మినర్వాకి వెళ్ళాను, అది కూడా చూపిస్తాను. అంబియన్స్ అయితే బ్లాక్ కలర్లో ఉంటుంది, బాగుంది కూడా. టెంపుల్ అంబియన్స్లో ఉంటుంది ఓవరాల్గా నాకైతే అనిపించింది, జస్ట్ చెప్తూ ఉన్నాను. ఇక్కడ సెల్ఫ్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, ఓన్లీ కాఫీస్ అలాంటివి ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే టిఫిన్స్ అవన్నీ కూడా ఆర్డర్ చేసుకోవడానికి అక్కడ ప్రొవిజన్ అయితే ఉందండి. అక్కడక్కడ సెల్ఫ్ ఆర్డర్స్ చేసుకోవచ్చు. బట్ క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి మనం టోకన్ తీసుకొని ఆ తర్వాత కౌంటర్లో మనమే ఇవ్వాలి ఆ టోకన్ అనేది. సో చాలామంది ఇంకా నువ్వు ముందు నేను ముందు అనుకుంటూ గట్టిగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇదంతా ఏమొద్దు అనేసి మేమైతే పార్కింగ్లో వాళ్ళకి వాలెన్ వాలెట్ పార్కింగ్ ఉంది, వాలెట్ పార్కింగ్కి ఇచ్చేసి కారు మళ్ళీ వెంటనే కారు తెప్పించుకొని మళ్ళీ వెళ్ళిపోయామండి అక్కడి నుంచి. ఇంకా మినర్వా మాకు ఆల్ టైమ్ ఫేవరెట్. ఇక్కడ బండి ఉంటుందండి యాక్చువల్గా, మినర్వా ఎక్స్ప్రెస్ అని. బండిలో ఇలాగా ఇడ్లీ, దోశ, వడ ఇవన్నీ ఉంటాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి, బట్ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఎప్పుడన్నా మేము బయటికి వెళ్తూ ఆ వేలో వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ఇక్కడే బ్రేక్ఫాస్ట్ అయినా డిన్నర్ అయినా చేసేస్తూ ఉంటాము. అలాగే నేను మినీ ఇడ్లీ తీసుకున్నానండి, డిప్ ఇడ్లీలా తీసుకున్నాను. వీళ్ళు వేరుశనగకాయ పచ్చడి చేస్తారు మన ఇంట్లో లాగా, చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా మాదాపూర్లో రత్నదీప్, మీకు ఐడియా ఉంటుంది, హోండా షోరూము అటు రత్నదీప్ దాని పక్కన ఉంటుందండి మినర్వా ఎక్స్ప్రెస్.
Minerva express exact address అంటే హూడా టెక్నో ఎన్క్లేవ్ అంటండి, మాదాపూరు. మనకి రత్నదీప్ పక్కనే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా అటు వెళ్తే తప్పకుండా మీరు అక్కడ తిని చూడండి, చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఇదంతా యాక్చువల్గా వన్ డే వ్లాగ్ కాదు, రెండు కలిపి మిక్స్ చేసి పెట్టాను. నెక్స్ట్ డే మేము నేనేమనుకున్నానంటే యాక్చువల్గా వీక్లో వన్ డే కంపల్సరీ ఓట్స్ తీసుకోవాలి అని అనుకున్నానండి. నేను ఏదనుకున్నా కూడా అది మా వారికి కూడా ఆటోమేటిక్గా అప్లై అవుతుందన్నమాట. సో ఇంకా ఆయన ఇష్టం ఏమి ఉండదు, నేనే చేసేస్తూ ఉంటాను ఇలాగా. ఏదైనా తినేస్తారండి మా వారు, ప్రాబ్లం ఏం లేదు. సో మా బాబుకి మార్నింగ్ మ్యాగీ చేశాను, తనకు కూడా అంతే, మంత్కి వన్ టైం మ్యాగీ చేయాలి అని పెట్టుకున్నాను. సో అది ఏ రోజైనా పర్లేదు, వన్ టైం అయితే చేస్తాను. ఈవినింగ్ స్నాక్ లాగా కానీ లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఎక్కువసార్లు చేయనండి, ఎప్పుడో ఇంకా నాకు అస్సలు ఓపిక లేదు బాగాలేదన్నప్పుడు ఆప్షన్ అది పెట్టుకుంటాను, లేదంటే తను ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకొని తనే తినేస్తాడు. ఇలాగా మేమైతే ఓట్స్ చేసుకున్నాము. సింపుల్ అండి ఓట్స్. నార్మల్గా వాటర్ వేసి కాస్త బాయిల్ అవుతూ ఉన్నప్పుడు సాల్ట్, తర్వాత చిల్లీ ఫ్లేక్స్, కొంచెం చిల్లీ గ్రీన్ చిల్లీ చిన్న కట్ చేసి వేస్తాను. మీకు మీ ఆప్షనల్ అనమాట, ఏదైనా కూడా. క్యారెట్ వేసుకోవచ్చు, తురిమి వేసుకోవచ్చు, కొత్తిమీర వేసానండి, పుదీనా వేసుకున్న చాలా బాగుంటుంది, జీలకర్ర పొడి వేసుకున్నాను. ఇంకా కాస్త అలా ఒక బాయిల్ వచ్చిన తర్వాత మూత పెట్టేస్తాను అంతే. కొంచెం ఇలా జారుగా తినడం ఇష్టం అనమాట, గట్టిగా లేకుండా. సో అందుకు కాస్త కొంచెం చల్లారనివ్వు అని అలా పెట్టేశానండి. తర్వాత గార్డెన్లోకి వెళ్ళిపోయాను. చాలా రోజులు అయిపోయింది మళ్ళీ గార్డెన్కి వెళ్ళి. మొన్న నేను వీడియోస్ పెట్టినప్పుడే పైకి వెళ్ళానండి, మళ్ళీ వెళ్ళలేదు. ఇప్పుడు వీడియో తీయడానికి ముందు రోజు వెళ్ళి ఒకసారి మొక్కలన్నిటికీ వాటరింగ్ చేశాను. మా వారు మర్చిపోయాను వాటరింగ్ చేయడం అంటే అప్పుడు వెళ్ళానన్నమాట. వెళ్ళి వాటరింగ్ చేసేసి ప్లాంట్స్ అన్నిటికీ ఒకసారి అయితే చూసుకొని వచ్చాను. స్టిల్ మధ్యలో అన్నీ కూడా చిన్న చిన్న పిచ్చి మొక్కలన్నీ మళ్ళీ స్టార్ట్ అయిపోయాయండి. మొన్ననే కదా క్లీన్ చేసింది అని అనిపించింది, మళ్ళీ అంత లోపలే వాటికి తొందర అనమాట. ఆ పిచ్చి మొక్కలకి మామూలు మొక్కలు పెరగవు కానీ అవైతే వచ్చేస్తాయి ఫాస్ట్గా, మనం పట్టించుకోలేదంటే వీటికంటే ఫాస్ట్గా పెరిగిపోతాయండి నిజంగా. ఇంకా సో వాటిని తీసేయాలి. బట్ నేను ఇంకా గార్డెన్లో ఉండి ఆ పని మొదలు పెట్టాను అంటే నాకు గంట గంటన్నర పట్టిద్ది. నేను ఇంకా అన్నీ మర్చిపోతాను, ఇంట్లో కింద ఏం పనులు ఉన్నాయి ఏంటి అనేది అన్నీ డిలే అయిపోతాయి. అందుకనేసి ఇంకా ప్లాన్ చేసుకోలేదు కదా క్లీన్ చేయాలని, అందుకని జస్ట్ మొక్కలు ఒకసారి చూపిద్దాము. మన సబ్స్క్రైబర్స్ కొంతమందికి మన గార్డెన్ అంటే ఇష్టం అండి, అప్పుడప్పుడు చూపించమంటూ ఉంటారు. అందుకనేసి నాకు గుర్తొచ్చింది చూపిద్దాము అని. మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇలాగా బంతిపూ మొక్క అయితే పక్కన ఆంటీ ఇచ్చారు. సో తనకు ప్లేస్ లేదని ఇస్తే నేను నాటుకున్నానండి. ఆ తర్వాత డ్రాగన్ ఫ్రూట్ కూడా పక్కన ఆంటీనే ఇచ్చారు. చాలా బాగా పెరుగుతూ ఉంది, బట్ గ్రోత్ అనేది స్లో ఉంది కానీ బాగా స్ట్రాంగ్గా అవుతూ ఉన్నాయన్నమాట. బాగా అనిపించింది నాకు. తర్వాత ఎల్లో రోజ్ కూడా వచ్చింది. కొన్ని అంటు పెట్టిన మొక్కలండి, కొన్ని యాజ్ it is పెట్టిన మొక్కలే. నేను అంటు పెట్టిన మొక్కలు కూడా బాగానే వచ్చాయి.
ఆ తర్వాత పారిజాతం మొత్తం ప్రూనింగ్ చేసేసాను. మొత్తం పువ్వులు చాలా బాగా వచ్చేవి, తర్వాత మొక్క అంతా డల్ అయిపోయింది. ప్రూనింగ్ చేస్తే మళ్ళీ చిన్న చిన్నగా చిగుర్లు వచ్చి ఫ్రెష్గా వస్తూ ఉందన్నమాట. ఆ తర్వాత వామాకు కషాయం చేద్దాం అనుకున్నానండి ఈరోజు. కషాయాలు మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది, ఇమ్యూనిటీ బూస్టర్ లాగా అనమాట కషాయం. ఏదేమైనా ఈ కషాయాలు తాగితే మన స్టమక్ కూడా క్లీన్ అవుతుంది, బాగుంటుందండి. ఒక టానిక్ లాగా బాడీకి చాలా చాలా మంచిది. ఏ ఆకులతో అయినా తీసుకోవచ్చు మనం. వామాకులు, పుదీనాకులు, కొత్తిమీర, కరివేపాకు, గోంగూర ఎలాగైనా ఏవైనా తీసుకోవచ్చు, చాలా మంచిది హెల్త్కి. అందుకనేసి ఇప్పుడైతే వామాకు బాగా ఫ్రెష్గా ఉందన్నమాట పైన మొక్కలో. సో కట్ చేశాను, చూస్తున్నారు కదా, ఇలా కట్ చేస్తేనే విరిగిపోయిందనమాట, చాలా ఫ్రెష్గా ఉంది. సో ఇంకా వామాకు కషాయం చేద్దాము అని అనుకున్నాను. నెక్స్ట్ నేను మరువంతో కూడా కషాయం చేసి చూపిస్తానండి. బీ లైక్ బిందు గారు vlogs ఒకసారి మరువంతో కషాయం చేశారు, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అంటూ ఉన్నారు కదా, ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం. మరువము నాకు చాలా ఇష్టం, మంచి స్మెల్ వస్తుంది కదా. ఆ తర్వాత ఈ స్టూల్ చూసారా, నేను రీసెంట్గా మీకు శిల్పారామం వీడియో అనేది పోస్ట్ చేశాను కదా, అక్కడ శిల్పారామంలో తెచ్చుకున్నానండి. నేను అప్పుడు తెచ్చుకున్నప్పుడు వాళ్ళు ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పి నాకు ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారనమాట. ఈ స్టూల్ తెచ్చుకున్న తర్వాత వన్ ఇయర్ పీరియడ్ ఆఫ్ టైంలో అండి చెక్క పురుగులాగా చిన్న పురుగులు దూరిపోయి హోల్స్ పెట్టేసి పొడి అంతా రాలిపోతూ ఉందన్నమాట. సో దీనివల్ల మన ఇంట్లో ఉన్న వేరే ఫర్నిచర్కి కూడా డ్యామేజ్ అవుతుంది అని ఎవరో షాప్లో మేము అడిగితే చెప్పారు. సో అందుకని ఇమీడియట్గా తెచ్చి పైన పెట్టేశాము. సో ఆ తర్వాత శిల్పారామంకి రీసెంట్గా వెళ్ళినప్పుడు నేను అడిగాను ఇలా అయింది అంటే డీజిల్ అప్లై చేయండి దానికి పోతుంది అన్నారు. బట్ అప్లై చేసాము, పోయినట్టే అనిపించింది, బట్ తెలీదండి, ఇంకా కొద్ది రోజులు అయితే తెలుస్తుంది. ఆ తర్వాత నేను ఇక్కడ పైన గార్డెన్కి వెళ్తాను కదా, ఈ డోర్ ఉందండి మాకు టెర్రస్ పైన. ఈ డోర్కి రోజు ఆ డోర్ లోపల పిల్లులు వెళ్ళి అంత డర్టీగా చేసేసేవన్నమాట. సో దానికి ఆపడానికి ఇలాగా మెష్ లాగా గ్రీన్ వస్తాయి కదా ప్లాస్టిక్వి, వాటిని ఇలాగా కవర్ చేసి పెట్టేశామన్నమాట. ఎవరికైనా అలాంటి ప్రాబ్లం ఉంటే ఇది ఒక హెల్ప్ అవుతుంది కదా, చిన్న సజెషన్ లాగా ఉంటుందని చూపించానండి. అంతవరకే నాకు జస్ట్ ఐడియా వచ్చింది అందుకని చూపించాను. అసలు మేమైతే ఎంత ఇబ్బంది పడ్డామంటే రోజు పిల్లి రావడం, పైకి వెళ్ళిపోవడం, అక్కడ పైన వాళ్ళ డస్ట్బిన్ అంతా కింద పడేయడము, డర్టీ చేసేయడము అలా చేసేదన్నమాట. ఇప్పుడైతే హ్యాపీగా ఉందండి. ఆ తర్వాత ఇంకా బిగ్ బాస్కెట్ నుంచి కొన్ని అయితే ఆర్డర్ చేశాను, ఇవి కూడా సర్దుకోవాలి. మా వారితో ప్రతిసారి బిగ్ బాస్కెట్లో ఇలా రెండు మూడు రోజులకు ఒకసారి తెప్పిస్తూ ఉంటాను, అదే గొడవ అవుతూ ఉంటుందన్నమాట ఇంట్లో.
ఆ తర్వాత ఇంకా వామాకులు కషాయం చేయాలి కదా. వామాకు ఏంటంటే ఆ ఆకు మీద బాగా డస్ట్ ఎక్కువ ఉంటుందండి, అది అబ్జార్బ్ చేసేస్తూ ఉంటుంది. ఎందుకంటే వాటరీ వాటర్ ఎక్కువ ఉంటుంది కదా ఆకులో, సో ఆ డస్ట్ అబ్జార్బ్ అయిపోతుంది కాబట్టి కొంచెం నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. మనం పైన లేయర్ అంతా కూడా బాగా ఇట్లా ప్రెస్ చేసి వాష్ చేసుకోవాలి. వామాకుని యాజ్ it is కూడా తినేయచ్చండి హ్యాపీగా, చాలా బాగుంటుంది కూడా, ఏమంత ఘాటేమి ఉండదు. జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని కూడా తినచ్చు. నేనైతే ఈరోజు కషాయం చేసుకుంటూ ఉన్నాను. టీ కాఫీలు ఒక్కసారే తాగాలని అనుకున్నామండి, అది కూడా తగ్గించాలి. టీ అయితే అసలు తాగాలని అనిపించట్లేదు, బట్ కాఫీ నా ఫేవరెట్ కాబట్టి వదలలేను. అలాగే ఈ కషాయం పెట్టేశాను కదా, ఆ మధ్య టైంలో ఆ టిష్యూ పేపర్స్ రోల్ అయితే ఖాళీ అయిపోయిందనమాట, అయిపోయింది. సో కొత్తది తీసి ఇక్కడ పెడుతూ ఉన్నానండి. ఈ టిష్యూ హోల్డర్ నేనైతే అమెజాన్లో తీసుకున్నాను. ఇప్పుడైతే వీటిలో కూడా బోల్డ్ అని మోడల్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. నాకైతే వైటే ఇష్టం కాబట్టి వైట్ తీసుకున్నాను. ఇలాగా ఒక పని చేసేటప్పుడు నేను రెండు మూడు పనులు మధ్యలో చేసేసుకుంటానండి. ఎక్కువసేపు వంట రూమ్లో అలా ఖాళీగా ఉండకుండా సైమల్టేనియస్గా వేరే పనులు కూడా చేసేసుకుంటే మనము ఏదైనా పని ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత మన పనులు వేరే పర్సనల్ వర్క్స్ కూడా చేసుకోవచ్చు. లేదంటే వంట రూమ్లోనే సగం జీవితం అయిపోతుంది కదా, మన ఆడవాళ్ళ జీవితం సగం ఏంటండి మ్యాక్సిమం వంట రూమ్లోనే అయిపోతుంది చెప్పాలనుకుంటే. అందుకనే కొంచెం మనం ఆలోచించుకొని మల్టీ టాస్కింగ్ చేయడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది మనకి. అలాగే ఇంకా కషాయం అయితే ప్రిపేర్ చేసేసాను. ఫైనల్గా హనీ యాడ్ చేసుకున్నానండి. హనీ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇలాగా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని వేడివేడిగా వామాకు కషాయం అయితే నేను ఎంజాయ్ చేశాను అనమాట. మా వారికి కూడా ఇచ్చానండి. అలాగే మా వారికి ఇప్పుడు యాక్చువల్గా డే వీక్ మొత్తం కూడా ఆఫీస్ అయితే ఉండట్లేదు, వీక్లీ థ్రైస్ అలా ఉంటుందన్నమాట. సో మిగతా టూ డేస్ ఇంట్లోనే ఉంటారు కదా, సో అప్పుడు ఇలా కషాయాలు చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. నేను నేను ఒక్కదాన్నే ఉంటే ఏం ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అలాగే ఈ కషాయం తాగుతూ టీవీ చూస్తూ ఉన్నాను. అయోధ్యలో టెంపుల్కి అసలు ఫుల్ క్రౌడ్ అంటండి. ఫస్ట్ డే అయితే ఇంకా చాలామంది ఒకేసారి ముందు రోజు రాత్రి నుంచి కూడా ఎముకలు కొరికే చలి ఉన్నా కూడా భక్తులంతా కూడా వెయిట్ చేస్తూ ఉన్నారంట. ఎక్కడెక్కడి నుంచో వచ్చారంటండి. రెండు రోజులు ప్రయాణం చేసిన వచ్చిన వాళ్ళు ఉన్నారంట, సైకిల్ తొక్కుతూ వచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలా చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారంటండి. సో నేను చెప్పేది ఏంటంటే మనము కొంచెం ఆలోచించుకొని కొంచెం లేట్గా దర్శనానికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటే బాగుండు అని నా ఒపీనియన్ అండి. జస్ట్ నా సజెషన్ వరకు మాత్రమే. వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది కదా. కొంచెం లేట్ వెళ్ళినా ఇబ్బంది ఏం లేదు. మనం అక్కడ ఆల్రెడీ అంతంతమంది రోజు ఐదు లక్షల మంది దర్శనాలు చేసుకుంటూ ఉన్నారంటేనే మనము ఊహించవచ్చు ఎంత ఇదిగా ఉంది అక్కడ అనేసి. సో కొంచెం మనం రెండు మూడు నెలలు లేట్గా అలా బుక్ చేసుకున్నట్టయితే అక్కడ ఉన్నవాళ్ళు ప్రశాంతంగా దర్శనం చేసుకోగలుగుతారు, మనకు కూడా మంచిదే అండి. జస్ట్ ఒక చిన్న సజెషన్ లాగా చెప్తూ ఉన్నాను, మీకు నచ్చితే కనుక ఫాలో అవ్వండి. ఆ తర్వాత ఇంకా ఓట్స్ తిన్నాను కదా, ఓట్స్ తిన్నాననే కాదు, డైలీ ఇలాగా పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా రోస్ట్ చేసి పెట్టుకున్నాను కదా ఇంతకుముందు ఎయిర్ ఫ్రైయర్లో. సో అవన్నీ కూడా రోజు కొన్ని ఒక టూ టీ స్పూన్స్ తీసుకుంటూ ఉన్నానండి. సో అలాగే ఈరోజు కూడా పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఆకలిగానే ఉంది, ఓట్స్ తిన్నాను కదా, సో ఇవి తినేసి అలాగే రేగి వడలు నేను కలగూరగంప స్టోర్లో తెచ్చుకున్నానండి. అవి కూడా పర్లేదు, ఓకే ఓకే, టూ ఫ్రెష్ లేవు బట్ టేస్ట్ అయితే బాగున్నాయి, అదొకటి తిన్నానమాట. ఆ తర్వాత ఇంకా వంట చేయాలి కదండి, బాబుకైతే నేను పులిహోరలాగా పెట్టేశాను. సో మాకు కొంచెం పప్పు ఉంది, సో రసం అయితే వేడివేడిగా చేద్దామని చేస్తూ ఉన్నాను. రసము ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ వేసుకొని ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం బాగా వేపుకోవాలి. ఇంగువ మీకు ఆప్షనల్ అనమాట, ఇంగువ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. వేసుకొని వేపుకున్న తర్వాత నేను మిక్సీ జార్లో టొమాటోలు వేసానండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసాను, అలాగే కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేశాను అనమాట. అదంతా కూడా ప్యూరీలాగా చేసి ఇలా తిరగమాతలోకి యాడ్ చేస్తూ ఉన్నానండి. అందులో మీకు కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చేలాగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం ధనియాల పొడి వేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత త్రిబుల్ సెవెన్ మద్రాస్ రసం పౌడర్ అండి, ఇది యాక్చువల్గా నేను తెప్పించుకున్నాను. ఈ మధ్యకాలంలో కొంచెం టైం లేక నేను చేసినది ఆల్రెడీ అయిపోయింది. సో ఇదైతే కొంచెం బెటర్గా ఉంటుంది, అది తెప్పించుకున్నాను, అది కొంచెం వేసాను. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకుంటూ ఉన్నానండి. పసుపు తయారు చేసుకోవాలి, ఇది కూడా అయిపోతూ ఉంది. అది కూడా ప్రిపరేషన్ నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చూపిస్తానండి. నేను ఇంకా పసుపు కొమ్ములు ఏవి ఆర్డర్ చేయలేదు, చూడాలి. ఆ తర్వాత జీలకర్ర మస్ట్ అనమాట, మనకి రసంలోకి చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. జీలకర్ర కొంచెం వేసాను. ఆ తర్వాత పెప్పర్ కొంచెం క్రష్ చేసి ఫ్రెష్గా వేస్తూ ఉన్నాను. ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది తెలుసా మనకి, ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఏదైనా వేసుకోవాలి అంటే పెప్పరు ఇలా క్రష్ చేసేసుకుంటే మనకి పని ఈజీ అయిపోతుంది, అలాగే ఫ్రెష్ ఫ్లేవర్ కూడా వస్తుందండి. ఒకసారి మీరు ఐకియాకి వెళ్తే తీసుకోండి, అందులో ప్లాస్టిక్లో కూడా ఉన్నాయి, గాజు పగిలిపోతుంది అనుకుంటే ప్లాస్టిక్లో తీసుకోవచ్చు. ఆ తర్వాత ఈ జారు నేను రీసెంట్గా శిల్పారామంకి వెళ్ళాను కదా, తెచ్చుకున్నానండి. ఒకటి త్రీ ఫిఫ్టీ అలా చెప్పారు, కానీ నేను రెండు తెచ్చుకున్నాను, రెండు కలిపి త్రీ హండ్రెడ్కి ఇచ్చారు నాకు. చాలా క్యూట్గా చాలా నచ్చాయి, అందుకనే తెచ్చుకున్నాను. ఇందులో కొంచెం ఒక దాంట్లో సాల్ట్ పెట్టుకున్నాను, ఇంకొక దాంట్లో షుగర్ వేసుకున్నానండి. ఇంకొకటి తెచ్చుకోవాలని ఉంది, బట్ నేను రెండే తెచ్చుకున్నాను, ఐడియా లేదు నాకు, ఆ స్టాండ్లో రెండే పడతాయేమో అని అనుకున్నాను. ఇంకొకటి టీ వేసుకోవడానికి తెచ్చుకోవాలి, ఎప్పుడు కుదురుతుందో ఏమో మళ్ళీ.
ఒక్కదానికోసం మళ్ళీ వెళ్ళలేం కదా, అందుకని చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం బెల్లం యాడ్ చేశానండి. మా వైపు కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటాం రసంలోకి, చాలా నచ్చుతుంది, అందుకని వేశాను. ఆ తర్వాత ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసాను అనమాట. కొత్తిమీర కాడలు మీ దగ్గర ఉంటే ఇలా కాడలు వేయండి, దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా రసంలోకి వెళ్ళి చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా, చాలా బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత బాగా మరిగిన తర్వాత మనము ఫైనల్గా నిమ్మకాయ రసం అయితే నేను యాడ్ చేస్తానండి. మీరు అలా వద్దు అనుకుంటే స్టార్టింగ్లోనే చింతపండు రసం యాడ్ చేసేయండి. చింతపండు రసం కూడా బాగా కుక్ అవ్వాలన్నమాట. అప్పుడైతేనే మనకి ఆ పచ్చి వాసన అనేది పోతుంది. ఇలా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి ఫైనల్గా నేనైతే నిమ్మకాయ హాఫ్ నిమ్మ చెక్క యాడ్ చేస్తానండి. బట్ ఇప్పుడు వీడియోలో అయితే మిస్ అయింది మీకు చూపించడము. నేను సింపుల్గా రసం ఇలా చేస్తాను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఈ రసం అయితే. ఇలాగా మిక్సీ జార్లో ప్యూరీలాగా చేసేసామంటే చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా లంచ్ అయితే యాక్చువల్గా ఇంకా మా వారు ఉన్నారు కదా, మా వారి ఇంట్లో ఉంటే నేను బ్రౌన్ రైస్ చేస్తాను. ఆయన బాక్స్ పెట్టాలంటే మాత్రం వైట్ రైసే పెడుతూ ఉన్నానండి, ఎందుకంటే బాబుకి వైట్ రైస్ అయితే తింటాడు, అందుకనేసి ఇంకా ఇలా అయిపోతూ ఉందన్నమాట. ఇప్పటికైతే బ్రౌన్ రైస్ చేశాను. బ్రౌన్ రైస్ అంటే కంప్లీట్ బ్రౌన్ రైస్ కాదండి, సింగిల్ పాలిష్డ్ రైస్ అనొచ్చు దాన్ని, ఈజీగానే తినచ్చు మనము. అలాగే పప్పు చేశాను. తర్వాత కాకరకాయ కారం పొడి ఇంతకుముందు నేను వీడియోస్లో చూపించాను కదా, ఎంత బాగుందంటే సూపర్గా ఉందన్నమాట. టేస్ట్కి టేస్ట్ ఉంది, అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. సో కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇలాగా కాకరకాయ కారం కలుపుకొని రైస్ ఒక రెండు ముద్దలు అలా తింటే చాలా బాగుంటుంది అనమాట ఫస్ట్లోనే, అందుకనేసి ఇలా తింటూ ఉన్నానండి. ఆమ్లెట్ వేసాను మా వారికి నాకు. ఇది మా లంచ్ అయితే. చాలా చాలా బాగా అనిపించింది నాకు ఈ కాకరకాయ కారం పొడి చేసుకున్నందుకు. ఒకసారి మీరు తప్పకుండా నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మా బాబుకి నేను ఏం చేస్తూ ఉన్నానంటే నెయ్యిలో కొంచెం వేడివేడి అన్నంలో నెయ్యి వేసి ఈ పౌడర్ కలిపిచేస్తూ ఉన్నాను అనమాట, తనకు తెలియకుండా. తను కూడా తినేస్తూ ఉన్నాడు, ఎందుకంటే తను మామూలుగా కాకరకాయ వేపుడు అవన్నీ తింటాడండి, సో ప్రాబ్లం ఏం అనిపించలేదు. ఆ తర్వాత ఇంకా బిగ్ బాస్కెట్ నుంచి కొన్ని ఆర్డర్ చేసుకున్నాను. ఇలాగా ఇలాచీ అయిపోయాయి అన్నమాట, అందుకని ఇవి ఆర్డర్ చేసుకున్నాను. ఆ తర్వాత మిరియాలు కూడా అయిపోయాయండి. సో మిరియాలు కూడా పెట్టేసుకుందాము ఆర్డర్ అని అన్నీ కలిపి కొన్ని కొన్ని గుర్తొచ్చినవి పెడుతూ ఉంటా. ప్రతిసారి అన్నీ గుర్తురావు నాకు, మ్యాక్సిమం గుర్తు చేసుకుంటానండి. కానీ ఒక ఐటము కిచెన్లో ఏదైనా వంట చేసేటప్పుడు అయిపోయింది అంటే దాన్ని ఆర్డర్ చేద్దామని పె పెడదామని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా బోల్డ్ అన్న ఐటమ్స్ నాకు గుర్తొస్తాయి. సో అప్పటి వరకు గుర్తురానివన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. అలాగా ప్రతిసారి అంతే. బనానాస్ అయిపోయాయి అనుకోండి, అవి ఆర్డర్ చేసేటప్పుడు ఇంకా బోల్డ్ అని గుర్తొచ్చేస్తూ ఉంటాయి. ఒక ఐటమ్కి పోయి ఇంకా ఇలాగా నాలుగైదు ఐటమ్స్, ఒక్కొక్కసారి పది ఐటమ్స్ కూడా యాడ్ చేసి పెట్టేస్తూ ఉంటాను. సో ఇంకా మా వారు అదే అంటూ ఉంటారు, నిన్ననే ఆర్డర్ చేసావు కదా అప్పుడే పెట్టుకోవచ్చు కదా అంటారు. నాకేమో గుర్తురావు, ఏం చేయాలి చెప్పండి. ఇంకా అలా అవుతూ ఉంటుందన్నమాట ఒక్కొక్కసారి. తర్వాత ఈ పెప్పర్ క్రషరు, దీంట్లో మోడల్స్ ఉన్నాయండి ఐకియాలో. రీసెంట్గా వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, కొత్త మోడల్స్ కూడా వచ్చాయి, ఒకసారి మీరు చెక్ చేయండి, చాలా బాగున్నాయి. యాక్చువల్గా మనం ఆమ్లెట్ వేసుకున్నప్పుడు పైన ఇలా పెప్పర్ క్రష్ చేసుకున్న చాలా ఇన్స్టెంట్గా మనకి ఫ్రెష్ ఫ్లేవర్ వస్తుంది, అలాగే మన పని కూడా ఫాస్ట్ అయిపోతుంది. అందుకనే చెప్తూ ఉన్నాను, కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ మనము ఫాస్ట్గా మనకి హెల్ప్ అయ్యేవి, ఫాస్ట్గా పని అయిపోయే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తప్పనిసరిగా మన వంట రూమ్లో ఉండాలండి ఎస్పెషల్లీ. ఎందుకంటే మనకి పని ఈజీ అవుతుంది, ప్లస్ మనం కష్టపడకుండా కొంచెం ఈజీగా పనులు చేసుకోగలుగుతాము. అట్లీస్ట్ కొంత టైం అయినా మనకు సేవ్ అవుతుంది, అందుకనే చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత తెల్ల నువ్వులు తెప్పించాను. యూజువల్గా నేను కొన్ని కర్రీస్లో నువ్వులు రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకుంటానండి. ఆ నువ్వు నువ్వుల పొడి కూడా వేస్తూ ఉంటాను, అందుకని తెప్పించాను. ఆ తర్వాత వార్నిష్ తెప్పించుకున్నాను మా బాబుతో, దగ్గర ఉన్న పెయింట్ షాప్లో తెప్పించాను. ఎందుకంటే ఐకియా నుంచి మేము బాత్రూంలో వాష్ బేసిన్ ఒకటి తీసుకున్నామండి. దాని కింద కబ్బోర్డ్స్ ఉంటాయన్నమాట. ఆ సెట్ మొత్తం కూడా నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాం, అంటే ఐకియా స్టార్టింగ్లో వచ్చినప్పుడు వెంటనే తీసుకున్నాము. వుడ్ పాడైతే కష్టం కదా అని నేను వార్నిష్ ఒక కోటింగ్ అలా వేసి డ్రై చేసి పెడదామని వార్నిష్ తెప్పించి వేశానండి. ఏదో నాకు ఈ ఐడియా వచ్చింది చేశాను, బట్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూడాలి. ఇలా బ్లాకిష్గా అయిపోయిందనమాట. వుడ్ అయితే పాడవలేదు, కలర్ కొంచెం వాటర్ పడి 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 కొంచెం చేంజ్ అయింది. ఇలాగా నిన్న ఒక ఫోర్ డేస్ ముందు నుంచి అనుకుంటూ ఉన్నాను, బట్ నిన్న కుదిరింది, నేను ఇలా చిన్న పని అయితే చేసుకోగలిగాను. ఆ తర్వాత ఇంక ఈవినింగ్ మా బాబుకి ఆకలేస్తుంది అని ఇవి తెప్పించానండి, బ్రౌన్ శాండ్విచ్ బ్రెడ్ తెప్పించాను. సో ఇది సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేసాను. ఈ శాండ్విచ్ రెసిపీ బోల్డ్ అని సార్లు మీకు వీడియోలో పెట్టాను కాబట్టి మళ్ళీ మీరు కూడా బోర్గా ఫీల్ అయిపోతారు, అందుకనేసి నేనేమి కంప్లీట్ రెసిపీ అనేది చూపించట్లేదు. కానీ ఇలా ప్యాన్ మీద ఇలా రోస్ట్ చేసుకుంటే క్రిస్పీగా టేస్ట్ కూడా శాండ్విచ్ మేకర్లో కంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. పైన బరువైనది ఏదైనా వస్తువు పెట్టామంటే బాగా ప్రెస్ అయిపోయి చాలా బాగుంటుందన్నమాట. ఇలా టూ సైడ్స్ సిమ్లో పెట్టే రోస్ట్ చేసుకోవాలి, లేకపోతే ఇమీడియట్గా మాడిపోతాయండి. ఇలాగా ఈవినింగ్ స్నాక్ అయితే చేసేసాను. మీరందరూ ఏం చేస్తూ ఉన్నారు, ఎలా ఉన్నారు అనేది నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మీరందరూ మంచి మంచి కామెంట్స్ చేస్తూ ఉన్నారు, thank you so much అండి. It means a lot. ఇలాగే మన సబ్స్క్రైబర్స్ అందరి ఎంకరేజ్మెంట్ మన ఛానల్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంకా ఎవరైనా subscribe చేసుకోకుండా చూస్తూ ఉన్నట్టయితే తప్పకుండా subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.